వస్తావా పెద్ద మహారాజా రాత్రి నగర సందర్శనానికి వస్తున్నావా స్నానం చేసి బడికి రావడానికి ఎందుకు రాదు లేదు వాడవరా రే నువ్వు లేవరా వాడు నీ కంటే రెండేళ్లు చిన్నవాడేగా రెండేళ్లు తప్పి మళ్ళీ వాడితోనే కలిసి చదవడానికి నీకు సిగ్గుగా లేదు వాడు చదువుల్లో ఫస్ట్ ఆటల్లో ఫస్ట్ అన్నిట్లోనే ఫస్ట్ రా వాడు సంకరాకి దగ్గర నీకు బుద్ధి రాదురా వేదవన్నారా వేదవా ఒకళ్ళ మీద కూర్చో కూర్చోరా మధ్యాహ్నం బెల్లు కొట్టే వరకు లేవకూడదు ఆ చూపెట్టరా గుడ్లు పీకేస్తా వేదవా రే శంకరావు నువ్వు చదవరా ఇనుము విరగనేని ఇరుమారు ముమ్మారు కాచి అతుకోవచ్చు క్రమముగాను వేమన శతకం భాస్కర శతకం పుస్తకాలు ఎక్కడ పెట్టాను ఏమయ్యా అది కానిస్టేబుల్ కొడుకు సుబ్రహ్మణ్యం తీసుకెళ్లాడు ఆడంత తొందరగా తిరిగిబడగా పరమ సోమరిపోతు నువ్వు వచ్చేవారా ఎరా బడి ఒరే వాడిని గెలికేకరా ఇప్పుడే సర్ది పెట్టాను బాలమిత్ర సగం చదివింది ఇక్కడే పెట్టాను నాన్న అదే వెతుకుతున్నా గదల పుస్తకాలు మానేసి అసలు పాఠాలు చదువు లేదంటే చదువు సంకరాకపోతుంది ఏమయ్యా మంచి మాట మాట్లాడయ్యా ఇక్కడున్న వాటిలో వాడు సాగం పుస్తకాలు ఎప్పుడో చదివేశాడు సుబ్బుగా నా మీద సిరా పోసాడ్రా నా కణి చెక్కాలి చచ్చాడంతే రారా బండి నాకింటికి దారి తెలుసు నాన్న బళ్ళో తెలుగు మాస్టారు కొట్టారు అందుకే సిరాగ్గా ఉన్నాడు నీకేమి తిక్కారా పిలిచి మీ నానే కదా వెళ్ళచ్చు కదా ఆయన మా నాన్న కాదు వినదగు నవ్వరు చెప్పినా వినినంతనే వినదగు నవ్వరు చెప్పినా వినినంతనే వేగపడకు వవరింపదగు వివరింపదగు ముందు నువ్వు తప్పు రాయ్ వధవనరు వధవా ఏమిట్రా ఈ మార్కులు పన్నెండు ఆరు ఎనిమిది సున్నా చిన్నాడు చూడు ఎంత బుద్ధిగా చదువుతున్నాడు వాడికి చెప్పించడానికి వాళ్ళ నాన్నడు నాకెవరున్నారు విన్నారా వీడేమంటున్నాడు విన్నారా నీ కొడుకు మాత్రం బాగా చదివి కలెక్టర్ కావాలి ఏమైపోయినా పర్వాలేదా ఏంటి నా కొడుకు నీ కొడుకుని విడదీసి మాట్లాడుతున్నావు ఆడు నన్ను చూడగానే కారాలు మిరియాలు నూరుతూ మండిపడుతున్నాడు తప్పు చేశాను తప్పు చేశానయ్యా అప్పుడు మా అమ్మ మాట విని రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను చూడు అదే నేను చేసిన తప్పు వినో విన నంతనే వేగపడకు పెరుగు పెద్దన్న కష్టంగా ఉంది పాడి నాన్న పొద్దుకొకులు తాగి కొట్లట్లకి వెళ్ళి ఆరోగ్యం పాడు చేసుకుని అల్పైష్ తో పైకి పోయాడు పీడు కూడా వాళ్ళ నాన్న లాగే ఎక్కడ చెడిపోతాడేమో భయంగా ఉందంటే వాడు tare వస్తాడంటారా ఎందుకు అనవసరం గురించి దిగులు పడతా వాడు నా పెద్ద కొడుకే వదిలేయను నేనున్నాం కదా ఇవాళ పడులో నన్ను మాస్టర్ కొట్టారు ఇంట్లో అమ్మ కూడా కొట్టింది ఎవరికి నా మీద ప్రేమ లేదు నువ్వే ప్రాణాలతో ఉండుంటే నాకు ఇలా నాన్న ఎందుకు రెండు వెళ్ళావు వెళ్ళావునా అందరూ నన్ను తిడుతున్నారు అవమానంగా ఉంది అన్నా చచ్చిపోదాం అనిపిస్తోంది రే చిన్న ఆచి చూచి బాగా ఆడాలరా గెలిచిన టీం విశాఖపట్నం తీసుకెళ్లి గవర్నర్ చేతుల మీదగా కప్పిస్తారట సార్ ఇప్పుడే చెప్తున్నా మన టీమే గెలుస్తుంది అవునరా మిమ్మల్ని అడ్డం పెట్టుకునే నేను విశాఖపట్నం చూడాలి వైజాగ్ లో చలిగా ఉంటుందా చలే ఉండదురా ఎవరన్నారు నేను కబడ్డీలో గెలిచి గవర్నర్ చేతుల మీదగా కప్పు తీసుకునేది టీవీలో పేపర్ లో వస్తుందా నానా ఖచ్చితంగా అన్ని పేపర్ లోనే వస్తుంది కప్పు బళ్ళలోనే ఉంటుందా లేక మనకి ఇచ్చేస్తారా మన బళ్ళలోనే ఉంటుంది అందరూ కలిసి గెలిచేదేగా నానా మరి ఈ మధ్య నీకు వాగుడు ఎక్కువైంది కప్పు గెలిచినప్పుడు చూద్దాం వచ్చి పడుకో చిన్నోడిని తీసుకొచ్చి పక్కన పడుకోబెట్టుకో వెళ్ళరా మీరు ఊరుకోండి ఏయ్ చెప్పేది నీకే వెళ్ళమని చెప్తున్నానా ఎందుకు నేను వెళ్ళి అప్పుడే ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు కదా ఈజీగా గెలవచ్చని గెలవచ్చు కుడి భుజానికి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇదివరకెము కరిగితే ప్లేట్ కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిసికానుకో నొప్పి తట్టుకోలేకపోతాడు వాడి పని అయిపోతుంది ఇవన్నీ ఎందుకు నాకు చెప్తున్నావు నీ శైలిని నా కట్టబడతావని పోరా విషయం చెప్తే వివరాలు అడుగుతున్నాడు

ఈ మ్యాచ్ కాకపోతే ఇంకో మ్యాచ్ నువ్వు గెలుస్తావరా ఎడకు ఒరే మేము పెళ్లికి వెళ్ళొస్తాం అన్నం వండి పెట్టాను ఇద్దరు పెట్టుకొని తినండి ఇల్లు వదిలి పెట్టి బయట ఎక్కడ తిరక్కండి ఇక్కడే ఆడుకోండి రే సాయంత్రంలో వచ్చేస్తాం నూరా అమ్మా మన పైడి రాజు కూతురు పెళ్లికెళ్ళి సాయంత్రం వచ్చా బాబు నువ్వు వచ్చేటప్పుడు తమల పాకులు వక్కలు మీ ఊరే ఎర్రబడిపోయింది అవును నువ్వు కొనిస్తేగా మేము ఉండడానికి రే నిన్న కబడ్డీ మ్యాచ్ లో ఓడిపోయామే దానికి కారణం ఇంకెవరో కాదు మీ అన్నయ్యే కుడి భుజానికి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇది వరకు ఎమ్మె ప్లేట్ పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిసికావనుకో నిన్న నువ్వు ఏడవటం చూసి మీ అన్నయ్య తెగ సంతోషించాడు జాగ్రత్తగా ఉండరోయ్ వచ్చానకో మొహం పైలిపోద్ది ఏమనుకున్నావు తీరా నేను ఏడుస్తే నీకు అంత సంతోషమారా ఇప్పుడు నిన్నలా ఏడుపుస్తాను చూడురా నాడుతో వింటే పోదురా